అందరికీ నమస్కారం అండి. నా పేరు తోట రామాంజనేయులు. నేను AITUC రాష్ట్ర సమితి సభ్యుడిగా, ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ప్రియమైన మిత్రులారా, ప్రజలారా, మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, నిన్న బీజేపీ అధికార ప్రతినిధి అయినటువంటి ప్రకాష్ రెడ్డి గారు మరి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారంటే, కూనంనేని సాంబశివరావు గారి గురించి ప్రస్తావిస్తూ ఆయన ఉన్నది ఒకే ఒక్కడు, ఆయన అది చేయాలి ఇది చేయాలి అని చెప్పేసి అని మాట్లాడతారు అని చెప్పేసి అని మరి ఆయన మాట్లాడటం జరిగింది. ప్రకాష్ రెడ్డి గారు మర్చిపోయిన విషయం ఏంటంటే, మేము కమ్యూనిస్టులుగా ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం గళం వినిపించేటువంటి వాళ్ళము. కూనంనేని సాంబశివరావు గారు అసెంబ్లీలో ఒక్కడున్నా కానీ కొన్ని లక్షలాది ఉద్యోగస్తులు కానివ్వండి, సంఘటిత అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి కార్మికులు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలను లేవనెత్తేటువంటి ఏర్పాటు చేస్తున్నాడు. ఇది వాస్తవం, నిజం. ఇకపోతే ప్రకాష్ గారు మాట్లాడారు, ప్రకాష్ రెడ్డి గారు ఏంటంటే NHMకి సంబంధించి నిన్న ఏమైందనంటే మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదని చెప్పేసి అని NHMకి సంబంధించినటువంటి పదిహేడు వేల మంది ఉద్యోగులతోటి AITUC ఆధ్వర్యంలో అన్ని కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే మూడు నెలల నుంచి వాళ్ళకి జీతాలు లేవు. ఈ జీతాలు ఇప్పించేటువంటి విషయంలో ఏమైందనంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఆల్రెడీ ఫోర్టీన్త్ పే రివిజన్ స్కేల్లో కానివ్వండి, లేకపోతే మిగిలినటువంటి వాటిల్లో లేదా బడ్జెట్లో రిలీజ్ చేసినటువంటి అమౌంట్ ఏదైతే ఉన్నాయో అయ్యే సుమారు ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు మరి మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన తెలంగాణ గవర్నమెంట్కి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే ఆయన ఏమన్నాడంటే కొన్ని పేపర్స్ చూపెట్టాడు. ఆ పేపర్స్లో ఏం చెప్పాడంటే, ఏమని మాట్లాడారంటే, ఇగో ఇది పేపర్స్ ఉన్నాయి, ఇగో మా దగ్గర ఐదు వందల అరవై కోట్లు మేము రిలీజ్ చేశామని చెప్పేసి అని మాట్లాడటం జరిగింది. వాస్తవమైన విషయం ఏంటంటే, NHM కానివ్వండి, మిగిలినటువంటి ఏ సంస్థ అయినా సరే శాలరీస్ కోసం ఈ అమౌంట్ రిలీజ్ చేస్తున్నాం అనేది ఎప్పుడూ చెప్పలేదు. ఈ విషయాన్ని ప్రకాష్ రెడ్డి గారు గమనించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏంటంటే AITUCగా మేము ఇంకో అడుగుతూ ఇంకోటి అడుగుతున్నాం ఏంటంటే, ఒక సాంబశివరావు గారు ఒక్కడే ఉన్నా కానీ మరి ఈ NHM ఉద్యోగులు కానివ్వండి, మిగిలినటువంటి మిషన్ భగీరథ వాళ్ళ గురించి కానివ్వండి, లేకపోతే అంగన్వాడీల గురించి కానివ్వండి, ఇంకా ఎవరి గురించి అయినా మాట్లాడారు. మరి మీరు ఎనిమిది మంది ఉన్నారు కదా, మరి నాలుగు మంది ఎంపీలు ఉన్నారు కదా, మీరెందుకు దాని గురించి పోరాటం చేయటం లేదు? లేదు మీరు అన్నట్టు నిజంగా సెంట్రల్ గవర్నమెంట్ ఏమి ఇవ్వలేక అన్ని ఇచ్చి ఉన్నట్లయితే మరి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నిధులు ఏమైనాయి అని చెప్పేసి అసెంబ్లీలో మీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎందుకు నిలదీయలేదు, ఎందుకు నిలదీయలేదు? తర్వాత మీ ఎంపీలు ఎందుకు మాట్లాడలేదు? కాబట్టి ఇప్పటికైనా అబద్ధాలు చెప్పడం అనే విషయాన్ని ప్రకాష్ రెడ్డి గారు మీరు మానుకుంటే మంచిది.
ఆల్రెడీ మీరు అన్ని మాట్లాడే అన్ని అబద్ధాలు అనేటువంటి విషయం తెలంగాణ ప్రజలకు తెలుస్తుంది. కానీ తస్మత్ జాగ్రత్త, ఒక విషయం చెప్తున్నాం. మీరు మీరు ఇప్పటి నుంచి కాదు, విద్యార్థి రాజకీయాల నుంచి మీరు ఉన్నటువంటి వాళ్ళు, మీరు కౌన కూనంనేని సాంబశివరావు గారి గురించి కానివ్వండి, కమ్యూనిస్టుల గురించి కానీ మాట్లాడితే బాగోదు అనేటువంటి విషయాన్ని మేము తెలియజెప్తున్నాం. ఎందుకనంటే మేము మాట్లాడేటువంటిది నిజాలు, మీరు మాట్లాడేది అబద్ధాలు. మీరు చెప్పేటువంటి ప్రతి విషయంలో కూడా చెప్పేది ఒకటి, చేసే ఒకటి దానిలాగుంది. మోడీ గారు రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరానికి సృష్టిస్తున్నారు, ఇంతవరకు ఒక కోటి కూడా సృష్టించలేదు. అది కాదు కాక మళ్ళీ మిలిటరీకి సంబంధించి మిగిలినటువంటి వాటన్నిటిని కూడా అగ్నివీర్ అని చెప్పేసి అని మరి నాలుగు సంవత్సరాలకి మార్చినటువంటి ఘనత మీ మోడీ గారి ప్రభుత్వాన్ని. అబద్ధాల పుట్ట ఈ బీజేపీ ప్రభుత్వాన్ని తప్ప వేరేది ఏం లేదు. అయితే విషయం ఏంటంటే ఇప్పుడు చెప్తున్నాం మేము, మీరు NHM ఎంత ఎంత ఫండ్ ఇస్తున్నారు, ఎంత అవసరం ఉంది, ఏంటి అనేటువంటి విషయాన్ని మీరు ఒకసారి గమనించండి. ఈ రోజు అర్బన్ హెల్త్ సెంటర్లో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్క ఏఎన్ఎంకి ఇరవై వేల పాపులేషన్ ఉంది. అంటే వాళ్ళు ఇరవై ఐదు మంది పనిచేయాల్సినటువంటి కాడ ఒకళ్ళే పనిచేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ పిహెచ్సిలో పనిచేసే సబ్ సెంటర్లో ఒకే ఏఎన్ఎం ఉండి ఇరవై సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఒకే ఏఎన్ఎం ఉండి పనిచేస్తున్నారు. మరి వాళ్ళ సంగతి ఏంటి? ఈ NHM పనిచేసేటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి జీతాలు చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. మరి వాళ్ళ జీతాలు ఎందుకు పెంచడం లేదు? పెంచమని మీరెందుకు మీ మోడీ గారిని అడగట్లేదు? ఇవన్నీ కూడా మీరు మాట్లాడకుండా కేవలం ఏదో ఆయన సాంబశివరావు గారు మాట్లాడారని చెప్పేసి అని మీరు మాట్లాడటం అనేది వందకు వంద శాతం ఇది పద్ధతి కాదు, కరెక్ట్ కూడా కాదు. ఇప్పటికైనా సరే మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మన తెలంగాణ ప్రభుత్వానికి రావాల్సినటువంటి వెయ్యి కోట్ల రూపాయలను ఇమ్మీడియట్ గా విడుదల చేయించే దానికోసం మీరు సహకరించండి. అప్పుడు మేము ఒప్పుకుంటాం, మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. కానీ మీరు ఈ రకంగా ఏదైతే ఆ ఉద్యోగుల గురించి మాట్లాడినటువంటి మా సాంబశివరావు గారిని కానివ్వండి, లేకపోతే ఉద్యోగులకి ఇట్లా వేతనాలు చెల్లించాలని చెప్పేసి అని మేము చేసేటువంటి పోరాటం మీద మాట్లాడిన మేము చేసేటువంటి పోరాటం చేసేటువంటి మా కమ్యూనిస్టుల మీద కానీ మీరు మాట్లాడితే బాగోదు అని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ AITUC ఖమ్మం జిల్లా సమితిగా నిన్న మీరు మాట్లాడినటువంటి మాటలను ఖండిస్తున్నామని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ ఆ వారికి కూడా ఈ వీడియో విన్న తర్వాత వారు కూడా ఈ విషయం మీద రిప్లై ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి.